హలో అందరికీ, ఈరోజు మా ఇంట్లో ఏమేమి చేసాలో ఒకసారి చూద్దాం రండి. వేడి వేడిగా ఇడ్లీ ఇప్పుడే చేసినాను. అలాగే వైట్ రైస్, అలాగే ఉగ్గాని, అలాగే మిరియాల చారు, అలాగే చికెన్ గ్రేవీ. మేమైతే ఈరోజు స్పెషల్ ఏంటంటే ఇడ్లీ లేకని చికెన్ సేర్వా చేసినాను. ఇప్పుడైతే నేను మా పాప ఇడ్లీ అలాగే చికెన్ సేర్వ వేసుకుంటాం. అలాగే ఉగ్గాని కూడా చాలా టేస్ట్ ఉంటుంది చికెన్ లేకే, అందుకే ఉగ్గాని కూడా చేసినాను. ఇదైతే నేను మిరియాలు వేసి కారం లైట్ వేసి, అంటే తక్కువ వేసి మిరియాలు ఎక్కువ వేసి చేసినాను, అందుకే అట్లా కలర్ఫుల్గా కానొస్తుంది. ఇప్పుడైతే నేను చికెన్ ఇడ్లీ పెట్టుకుంటాము. నీకేంటమ్మ, ఇడ్లీనేనా? వేడి వేడిగా ఉన్నాయి. ఓకేనా? చికెన్ వేస్తా. ఈరోజు మా అల్లుండ్లు లేరు, మా అల్లుండ్లు నిద్రపోయినారు. ఇప్పుడైతే నేను చికెన్ కూడా వేసుకుంటా. మా పాపకైతే ఉత్త ముక్కలే కావాలి. నేనే ఫస్ట్ వేసుకోవాలంట. నేనైతే చికెన్ లేకే గ్రేవీ ఉంటే చాలా టేస్ట్ ఉంటుంది. లెగ్ పీస్ కూడా అడిగింది. లేదమ్మా లెగ్ పీస్. ఇప్పుడైతే నేను మా పాప వేసుకున్నాం. ఒకసారి తినేస్తాం మేము కూడా. ఇంకా ఈరోజు ఇడ్లీ చికెన్ సేర్వా చూస్తుంటేనే నాకైతే నోరు ఊరిపోతుంది. ఇట్లా ముంచుకొని కరిగిపోతుంది అట్లే. ముక్క కూడా బాగా మెత్తగా ఉడికింది.
చారు కూడా చేసినాను నేను. ఇదైతే మా అత్త చాలా రోజుల నుంచి అడుగుతుంది మిరియాల చారని. జీలకర్ర ఉత్త మిరియాలు వేసి చారు చేసినాను. అది కూడా ఇడ్లీ లేకైతే బాగుంటుంది. రసం రసం అన్న అనొచ్చు, మిరియాల చారు అయినా అనొచ్చు. వేడి వేడిగున్న ఇడ్లీలు ఎట్లుందమ్మా?
బాగుంది.
చట్నీ కంటే చికెన్ చాలా టేస్ట్ ఉంది.
మా అమ్మ చేస్తాను పోలే.
మా పాపకైతే అన్నం వేయాలంట. అన్నం కూడా వేడి వేడిగా ఉంది ఈరోజు. చాలా పెట్టాలే. ఇట్లా బాగా అన్ని వేడి వేడిగా ఉంటే పిల్లలు చాలా ఇష్టపడతారు. అందుకోసమనే వేడి వేడిగా చేసి పెడతాను పిల్లలకి. ఇడ్లీ నేనైతే ఇడ్లీ సీర వేసుకుంటున్నాను. చారు వేసు చికెన్ గ్రేవీ వేసుకున్నా. గ్రేవీ ఇట్లా వేసుకొని తింటుంటే
చికెన్ గ్రేవీ అన్నం అయితే చాలా బాగుంది.
ముక్కలు అయితే సాఫ్ట్గా
ముక్క బాగా మెత్తగా ఉడికిపోయింది.
బాగా ఉడికింది అన్నం అయితే. ముక్క అన్నం ముసుకో చాలా బాగుంది.
నేనైతే ఉగ్గాని వేసుకుంటున్నా. ఉగ్గాని కూడా చాలా టేస్ట్ ఉంటుంది. ఇడ్లీలేకి అంటున్నా, చికెన్ లేకి.
చికెన్ లేకే, ఇడ్లీ లేక చికెన్ లేక
నేనైతే ఆయిల్ తక్కువ వేసి వట్టి కారం అంట, వట్టి కారం ఉగ్గాని ఈరోజు స్పెషల్
ఒకటి కారం ఒక చాలా బాగుంది.
ఉగ్గాని. అలాగే చికెన్ అయినా కూడా చాలా టేస్ట్ ఉంటుంది. ఉగ్గాని అయితే చాలా టేస్ట్ ఉంది.
మిరియాల చారు అయితే దగ్గు, జలుబు, జ్వరం ఉన్న ఆరోగ్యానికి అయితే చాలా మంచిది మిరియాల చారు. చలికాలం కానీ ఖచ్చితంగా తినాలి. నేనైతే వారంలో 2-3 సార్లు అయినా ఖచ్చితంగా చేస్తాను మిరియాల చారు కానీ టమాటా రసం వల్ల. మా పాపకి బాగా చికెన్ నచ్చింది బాగా, ఇంకా ఇంకా వేయమ్మా అని అడుగుతుంది. పటం ఎలా ఎలా
వద్దు.
గ్రేవీ నువ్వు వేసుకుంటావా? అలాగే నేనైతే చికెన్ గ్రేవీ ఉగ్గాని. ఉగ్గానిలోకి పప్పుల పొడి లేకుండా ఇట్లా వట్టి కారం వేసి చేసుకున్నా కూడా చాలా టేస్ట్ ఉంటుంది. నేనైతే కొంచెం లైట్గా పప్పుల పొడి కూడా వేసినాను.
ఒకటి జోరుగా అనుకుంటే బాగుంటుంది. మా స్కూల్లో ఈరోజైతే మా స్కూల్లో లంచ్ తింటుంటే ఫ్రెండ్స్, మా బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారు నలుగురు. మా అమ్మ చేసిన వంటలు ఇష్టమని వాళ్ళకి, నాకు మీ అమ్మ బాగా చేసేది కదా, నాకు కొంచెం నాకు కొంచెం అని తిన్నారు. వాళ్ళ లంచ్ నాకు ఇచ్చి నా లంచ్ వాళ్ళు చేసుకున్నారు.
మీరు వాళ్ళు తిన్నారా?
ఈ ఎర్ర ఉగ్గాని అంటే మా వాయనకి చాలా ఇష్టం ఎర్ర ఉగ్గాని. అలాగే మా ఆడపిల్లకు కూడా చాలా ఇష్టం, ఇష్టంగా తింటది ఇట్లా ఎర్ర ఉగ్గాని అంటే. అలాగే మా ఝాన్సీకి ఎర్ర ఉగ్గాని బాగా ఇష్టపడతారనమాట. తిను.
చికెన్ అయితే చాలా బాగుంది. మా అమ్మ చేసినది బాగుంటుంది అందరికీ.
ఉగ్గాని ఇట్లే చాలా టేస్ట్ ఉంది. అలాగే కడుపు నిండా తినేసాను నేనైతే. వేసుకుంటా ముక్కలు గ్రేవీ వేసుకుంటా. నేనైతే కొంచెం మిరియాల చారు వేసుకుంటున్నా. చాలా టేస్ట్ ఉంది. అదే స్మెల్, మిరియాల స్మెల్, పచ్చి జీలకర్ర, చాలా టేస్ట్ ఉంది మిరియాల చారు కూడా. బాగా అరుగుతుంది కూడా. పిల్లలకి అప్పుడప్పుడు పెడుతుండాలి. వారంలో ఒకసారైనా ఖచ్చితంగా ఇట్లాంటివి పెడితే జలుబు దగ్గు రాకుండా బాగా అరుగుదల కూడా అవుతుంది పిల్లలకి.
ఇప్పుడు ఎప్పుడు
నేను మా పాప అయితే కడుపు నిండా తినేసాము.
ఇవే ఇంకా మా ఇంట్లో
ఈరోజు స్పెషల్.
మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్.